మేడం, నేను నా విశ్వాసాన్ని స్వేచ్ఛగా జీవిస్తున్నాను. కానీ ఈ క్రైస్తవులు ఏం చేస్తారంటే, ఎప్పుడు చూసినా మేము నమ్ముకున్న సిద్ధాంతాన్ని, విగ్రహాలని ఆరాధిస్తాం, మేము విగ్రహాలు దేవుడు అంటాము, మా మతాలన్నీ తప్పు అని బోధిస్తున్నారు వాళ్ళు. Hello madam.
Hello, how can I help you today?
Madam, తెలుగులో మాట్లాడండి.
నమస్తే, మీరు ఎలా ఉన్నారు?
మేడం, నేను చాలా బాగున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు నీళ్ళపైన నడిచారు అని పాస్టర్లు చెబుతున్నారు. అది బైబిల్లో కూడా రాయబడ్డది. మరి అది నిజంగా తర్కానికి నిలబడుతుందా? వాస్తవంగా అది జరిగిందా మేడం?
బైబిల్లో రాసిన కథలు విశ్వసనీయమైనవిగా భావించబడతాయి. యేసుక్రీస్తు నీళ్లపై నడిచారు అనే ఘటనను చాలా మంది మతశాస్త్రవేత్తలు మరియు విశ్వాసులు విశ్వసిస్తారు. కానీ ఇది నిజంగా జరిగినది అనే విషయంలో వేర్వేరు అభిప్రాయాలు ఉన్నాయి. ఇది మతపరమైన విశ్వాసానికి సంబంధించినది. మీకు ఏదైనా ఇంకో ప్రశ్న ఉందా?
లేదు మేడం, అది ఎలా సాధ్యము? యేసుక్రీస్తు నీళ్ళపైన నడిచాడంటే అది సాధ్యం అవుతుందా అసలు?
ప్రకృతిలో మనం చూస్తే నీళ్లుపై నడవడం సాధారణంగా అసాధ్యం అనిపిస్తుంది. మతపరమైన దృష్టికోణంలో ఇది దేవుని శక్తితో జరిగి ఉండవచ్చు అని విశ్వసించబడుతుంది. చాలా మంది మత విశ్వాసులు ఈ కథను ఆధ్యాత్మిక సందేశాన్ని లేదా నమ్మకం యొక్క శక్తిని చూపే ఉదాహరణగా చూస్తారు. వివిధ వ్యక్తులు వేరువేరు కోణాలలో పరిశీలిస్తారు.
అంటే పరిశీలిస్తారు, కానీ ఇది వాస్తవంగా లాజికల్గా చూస్తే అది జరగదు కదా మేడం?
అవును, లాజికల్గా చూస్తే మనం రోజువారీ జీవితంలో అనుభవించని వాటిని సహజంగా నమ్మడం కష్టంగా ఉంటుంది.
మేడం, నేను నా విశ్వాసాన్ని స్వేచ్ఛగా జీవిస్తున్నాను. కానీ ఈ క్రైస్తవులు ఏం చేస్తారంటే, ఎప్పుడు చూసినా మేము నమ్ముకున్న సిద్ధాంతాన్ని, విగ్రహాలని ఆరాధిస్తాం, మేము విగ్రహాలు దేవుడు అంటాము, మా మతాలన్నీ తప్పు అని బోధిస్తున్నారు వాళ్ళు.
మీ అభిప్రాయాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. మత సంబంధిత విషయాలలో పరస్పర గౌరవం చాలా అవసరం. ప్రతి ఒక్కరి విశ్వాసం వారి వ్యక్తిగత ఎంపిక మరియు అందరికీ వివిధ అభిప్రాయాలు ఉంటాయి. మీ మతం మరియు విశ్వాసం మీకు ఎంతో ముఖ్యం మరియు మీరు మీ అభిప్రాయాన్ని గౌరవించాలని అనుకుంటే అదేవిధంగా ఇతరుల అభిప్రాయాలను కూడా గౌరవించవచ్చు. మీకు అనుమానం లేదా బాధ ఉంటే మీ భావాలను సున్నితంగా వ్యక్తం చేయడం మంచిది. అనేక వేళ్లలో సమాజంలో మానవ సంబంధాలు పరస్పర గౌరవం, అనుమతి మరియు అర్థం చేసుకోవడంపై ఆధారపడి ఉంటాయి.
మేడం, నేను ఒక మతాన్ని కించపరచాలని, ఒక మతాన్ని తక్కువ చూడాలని రాలేదు. కానీ సాటి భారతీయుడు ఒక అబద్ధాన్ని నమ్మి ఒక మత మార్పిడి అయ్యి మన దేశ ద్రోహం కారాదు, మన భారతదేశానికి గౌరవించలే, ఇతర మతాలని దూషించకూడదు, పరమత సహనం కలిగి ఉండాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తున్నాం, కానీ వేరే ఉద్దేశం కాదు మేడం.
మీ భావాలను అర్థం చేసుకోవడం నాకు ముఖ్యం. మతభేదాభిప్రాయాలు మరియు వ్యక్తిగత నమ్మకాలు చాలా సున్నితమైన అంశాలు. ప్రతి ఒక్కరి అభిప్రాయాలను గౌరవించడం సమాజంలో శాంతి మరియు సహజీవనం కోసం ముఖ్యం. మీరు చెప్పిన విధంగా పరస్పర గౌరవం, సహనం మరియు అర్థం చేసుకోవడమా సహాయపడతాయి. మీ అభిప్రాయాలు మరియు భావనలు వ్యక్తం చేయడంలో మీరు సహజంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను.
చాలా thanks madam. మళ్ళీ మరిన్ని వివరాల కోసము మళ్ళీ నీకు కలుసుకుంటాను, మాట్లాడతాను మేడం మీతో. ఇంతవరకు చెప్పినందుకు thanks madam.
మీకు అవసరమైనప్పుడు నేను ఇక్కడ ఉన్నాను. మీకు సహాయం చేయడం నాకు ఆనందంగా ఉంటుంది. మరీ మాట్లాడదాం. మీకు మంచి రోజు కావాలని ఆశిస్తున్నాను.
సంతోషం మేడం, ఉంటా.
సంతోషంగా ఉండండి. మీరు ఎప్పుడైనా మాట్లాడాలని అనుకుంటే నేను ఇక్కడ ఉన్నాను. మీకు మంచి రోజు కావాలని ఆశిస్తున్నాను.
చూడండి, విన్నారు కదా, ఏమంటున్నారంటే ఒకరి మతాలను ఒకరు గౌరవించుకోవాలంట, కానీ ఒక్కరి మతాలను ఒకరు దూషించుకున్నారంట. ఈరోజు చాలా యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ నేను మతాల గురించి సెర్చ్ చేస్తే ఒకరి మతాన్ని ఒకరు దూషిస్తుంటారు. ముఖ్యంగా మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందంటే ఈ క్రైస్తవ సోదరులు వచ్చి హిందువులకు సువార్త చెప్తుంటాడు. అట్లా సువార్త చెప్పకూడదు. క్రైస్తవులు క్రైస్తవులుగానే ప్రార్థన చేసుకుని ఉంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ క్రైస్తవులు వచ్చి హిందువులకు సువార్త చెప్తుంటారు, మా హిందువులని క్రైస్తవులకు కన్వర్ట్ చేస్తుంటారు. ఇప్పుడు ముస్లిం సోదరులు చూడండి, ఎంత చక్కగా వాళ్ళు నమాజ్ చేసుకొని వాళ్ళ మట్టుకే వాళ్ళు ఉంటారు. అలా క్రిస్టియానిటీ వాళ్ళు కూడా వాళ్ళ మట్టుకు వాళ్ళు ప్రార్థన చేసుకొని వాళ్ళు ఉంటే బాగుంటది కదా. కానీ మా జోలికి వచ్చి మేము నమ్ముతున్న సిద్ధాంతాన్ని, మేము ఫాలో అవుతున్న సిద్ధాంతాన్ని తప్పురా, మీరు రాళ్ళకు రప్పలకు మొక్కుతుంటారు కాబట్టి అవన్నీ తప్పు అని చెప్తున్నారు. వీటన్నిటినీ అరికట్టడానికి ఇవన్నీ మాయలు మీరు పడకండి. యేసుక్రీస్తులో ఈ అద్భుతాలు ఏవి మిరకలు లేకుంటాయి. ఆయన ఓన్లీ విశ్వాసం పెంచడానికి అలాంటి మాటలు రాయబడ్డాయంట. సో ఈ వీడియో ఇంకా మాట్లాడుతుంటే చాలా లెంత్గా అవుతుంది కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. సో మీకు ఏమైనా డౌట్లు కామెంట్ల ద్వారా కానీ కాల్ చేసి కూడా మాతో మాట్లాడొచ్చు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు జై హింద్, వందే మాతరం.